చిన్నతనంలో Anjaneya swamy తనలోని అపార శక్తి గురించి ఇంకా తెలియనివాడు. ఆకాశంలో వెలిగిన సూర్యుణ్ణి ఒక బంగారు పండుగా చూశాడు. అతని చిన్న హృదయం ఎంత పవిత్రమైనదో, ఎంత అమాయకమైనదో ఆ పండు తినాలని భావించి ఆనందంతో పైకెగిరిపోయాడు. తన దివ్య శక్తితో అతివేగంగా ఎగిరి ఆకాశమంతా దాటి సూర్యుడిని చేరాడు. ఆ దివ్యకాంతి మధ్య హనుమంతుడు తన చిన్న చేతులతో సూర్యుణ్ణి చేరి ప్రేమతో, పవిత్ర హృదయంతో ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఆ క్షణంలో దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఈ చిన్ని బాలుడు ఎంత బలవంతుడో, ఎంత శక్తివంతుడో, ఎంత పవిత్రమైనవాడో అని తెలుసుకున్నారు. Jai Hanuman! ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, నీతి కథలు వినాలంటే మా తెలుగు కథల ఛానల్ని తప్పక సందర్శించండి.